విపరీతంగా వర్షాలు పడే సమయంలో డ్రైనేజీలు నిండిపోయి ఇట్లా కాలనీల్లోకి వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి. ఇళ్లలోకి మురికి నీరు వస్తుంది, ఇబ్బంది పడతారు. దీనివల్ల దోమలు, ఎందుకంటే ఆలోచన చేయండి, సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆరున్నర సంవత్సరాలుగా దీన్ని, ఏడేళ్లుగా దీన్ని క్లీన్ చేయలేదంటే ఇన్ని దోమలు ఎంత భయంకరంగా ఉంటుందో. వీటిలన్నింటినీ కూడా ఇటువంటి పదకొండు డ్రైన్లు ఉన్నాయి ఆదోనిలో. ఈ పదకొండు డ్రైన్లని క్లీన్ చేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళు మునిగిపోకుండా ఉండడానికి వీలుగా ముందు జాగ్రత్త చర్యగా వర్షం రాకముందే ఈ పని మొదలు పెట్టినాం మనం. ఇక్కడ నేను ఆర్ఆర్ రేబర్ కాలనీలో మీరు చూస్తా ఉన్నారు, అక్కడ వెహికల్స్ ఏ విధంగా పూడిక తీసేసి ఆ లోపల ఉన్నటువంటి కాలువల్లో ఉన్న పూడికను తీసేసి అవి పక్కన తీసేస్తా ఉన్నాయి. మీరు అనుకుంటారేమో ఈ లోపల నుంచి తీసేసినటువంటి ఏవైతే పేరుకుపోయినటువంటి మట్టి కానీ ఇవి వీటన్నింటినీ కూడా పక్కన పడేస్తా ఉన్నారు, దాన్ని మళ్ళీ దానివల్ల ఇబ్బంది అవుతుంది. దీన్ని కూడా తప్పనిసరిగా మేము ట్రాక్టర్లో తీసుకెళ్లి వర్మీ కంపోస్టు కంపో అంటే మున్సిపాలిటీకి వర్మీ కంపోస్ట్ ఎరువును తయారు చేసేటువంటి ఒక ప్రదేశం ఉంది, అక్కడ పెట్టి దాన్ని ఎరువుగా మార్చి రైతులకు ఉచితంగా ఇవ్వడము, రైతులకి పొలాల్లో వేసుకోవడానికి వీలుగా దీన్ని తయారు చేసే ప్రక్రియ కూడా మొదలుపెట్టినాం. అంతేకాదు, ఈ డ్రైనేజ్ నీళ్లు ఉన్నాయి చూసారా, మీకు ఒక తమాషా కూడా చెప్పాలి. ఈ డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇలాగే పోతాయనుకుంటారు, కానీ దీనికి కూడా ఒక ప్రత్యేకమైన కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ఈ డ్రైనేజీ నీళ్ళన్నింటినీ కూడా దాన్ని శుద్ధి చేసి పొలాలకు మంచి నీళ్లుగా వాడుకునేటువంటి, ఎందుకంటే మనకు ముందే నీళ్లు తక్కువ, ఇక్కడ వర్షాలు లేవు, నీళ్లు లేవు, ఉన్న వాడేసిన నీళ్ళని కూడా దాన్ని ప్యూరిఫై చేసి మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి ఆ నీళ్ళని, దాంట్లో శుద్ధి చేసిన నీళ్ళని పొలాలకు నీళ్లుగా వాడుకునేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాన్ని కూడా మనం త్వరలో ఇక్కడ ఆదోనికి తీసుకురాబోతా ఉన్నాం. దాన్ని తీసుకొని వచ్చి ఈ సీవేజ్ ప్లాంట్ కూడా పెడతాం. దీనికి నేను ఇంతకుముందు చెప్పాను, కౌన్సిల్ ఆమోదం కూడా అవసరం. మున్సిపల్ మున్సిపల్
సార్ ఆల్రెడీ ఉంది కదా సార్, ఇది ఉంది సార్. కల్- గలీజ్ నీళ్ళంతా కూడా ఫిల్టర్ చేసేకి మన ప్లాంట్ కూడా ఆల్రెడీ టిడ్కో హౌస్ దగ్గర ఉంది సార్ మనకి కన్స్ట్రక్షన్ అవును సార్.
దాని దాన్ని అప్గ్రేడ్ చేయాలండి. ఇప్పుడు ఆ స్థాయిలో దాన్ని జరగట్లేదు కాబట్టి మనం అప్గ్రేడ్ చేయాల్సి ఉంది దాన్ని. ఓకే, ఆ సీవేజ్ ప్లాంట్ని ఆధునీకరణ చేస్తే తప్ప దాన్ని నిజంగా ఇప్పుడున్న డ్రైన్లన్నీ ఉన్నట్టు వాటర్ని మనము దాన్ని ఎఫెక్టివ్గా ఉపయోగించుకోలేకపోతా ఉన్నాం. దాన్ని కూడా చేయాల్సి ఉంది. అది కూడా త్వరలోనే ఆ పనులు కూడా మొదలవుతాయి. మున్సిపల్ కౌన్సిల్ కూడా మేము దాన్ని పెట్టి దాని అప్రూవల్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకున్న తర్వాత దాన్ని సరిచేసే అవకాశం ఉంది. ఆ రకంగా ఆదోనిలో వర్షాకాలం రాకముందే ముందు జాగ్రత్త కోసం ఇవన్నీ చేస్తున్న పనులు ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది.
Number of reach one reach two లాగా నెంబర్ ఆఫ్ మిషనరీస్ పెట్టచ్చు.
ఒకే ఒకే చోట అంటే ఒక్కో మిషన్ తర్వాత ఇంకో మిషన్ కాకుండా నంబర్ ఆఫ్ మిషన్ని, అన్ని మిషన్లు ఒక నాలుగైదు మిషన్ని నాలుగైదు ప్లేసుల్లో పెట్టి మనం జాగ్రత్తగా దీన్ని క్లియర్ చేసే విధంగా ఆదోనిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినామని తెలియజేస్తా ఉన్నాను.
సార్ సార్ ప్లాస్టిక్ వ్యర్థాలు కొన్ని అంటే బ్లాకేజ్ అయ్యే మెటీరియల్స్ కూడా ఇందులోకి వేస్తూ ఉంటారు. దీనికి ప్రజలకి ఏం మెసేజ్?
ఈ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఇంట్లో చెత్తంతా తీసుకొచ్చి కాలువలో పడేయడం, ఇంట్లో వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొని వచ్చి కాలువలో పడేయడం, మన ఇంటి ముందు కాలువలో పడేస్తే మనకే బ్లాక్ అయి కూర్చుంటది అది. దయచేసి మన ఇంట్లో వ్యర్థ పదార్థాలని కానీ, మన ఇంట్లో చెత్తను కానీ, మన ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్ని కానీ, మన ఇంట్లో వృధాగా ఉన్న వస్తువుల్ని కాలువల్లో పడేయొద్దు అని నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను. రెండోది, కాలువలు ఎప్పుడు కూడా ఓపెన్ కాలువలే ఉన్నాయి. మనకు ఓపెన్ డ్రైన్స్ అంటారు ఇవన్నీ కూడా. ఇవన్నీ కన్సీల్డ్ కాదు. ఇవి డ్రైన్స్ పైపుల్లో ఉంటే అది వేరే విషయం, కానీ ఇక్కడంతా ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి. ఈ ఓపెన్ డ్రైన్స్ని మనం ఎంత క్లీన్గా ఉంచుకుంటేనే అంత ఆరోగ్యానికి కూడా మంచిది. లేకపోతే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓపెన్ డ్రైన్స్ని కొన్ని కాలనీల్లో పైన ఇంటి ముందు వరండా కావాలనో లేదా ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసుకోవాలనో దాన్ని కూడా సీల్ చేసి పెట్టేసినారు. అవి బ్లాక్ అయితే వెనక్కి వెనక్కి అట్లాగే వస్తా ఉన్నాయి. దాన్ని కనీసం క్లీన్ చేసుకోవడానికి వీలుగా అప్పుడప్పుడు ఎత్తి క్లీన్ చేసుకోవడానికి వీలు అనేటువంటి ఏర్పాట్లే ఉండాలి. తర్వాత ప్రజలకు కూడా చెప్తా ఉన్నా, మీ కార్ పార్క్ చేసుకోవాలనో, మీకు మెట్లు ఎక్కాలనో, లేకపోతే మీకు ర్యాంప్ కావాలనో దయచేసి దాన్ని సీల్ చేయకండి. సీల్ చేస్తే మళ్ళీ మీకే నష్టం, మీ వెనకాల కాలనీ వాళ్ళకే నష్టం. దయచేసి ఈ పని కూడా చేయొద్దని రిక్వెస్ట్ చేస్తాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు, మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.